నియోజకవర్గంలో ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా మీరు కాపాడినారా పదేళ్ల నుండి? సరే, మీరు ఆలూరులో జరుగుతుంది, కర్నూలు జిల్లాలో జరుగుతుందని ఆడ ఆడుండే ఏరే జిల్లా సమాచారం గురించి మాట్లాడుతున్నారు. గుంతకల్ నియోజకవర్గంలో ఇల్లీగల్ యాక్టివిటీ జరగలేదా? మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ రండి, కానిపాక ఈ నాయకుల కాడికి పోయి మరి ప్రమాణం చేద్దాం, ప్రెస్ మీట్ పెడదాం. అంత తప్ప మీరు సిక్స్టీ పార్టీ రాజకీయం చేసుకునేకి గుమ్మనూరు జయరామన్న వస్తే మీ పప్పులు ఉడకవని మీరు అవాకులు చవాకులు చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా టీడీపీ కార్యకర్తలకైతే ఏమి, నాయకులకైతే ఏమి, మీరు ఇప్పటికైనా విరమించుకొని ఎవరికన్నా అధిష్టానం చంద్రబాబు సార్ ఈ ఈయన టికెట్ పొత్తులో భాగం కూడా బీజేపీ జనసేన కూడా అలయన్స్ అయింది, టికెట్ ఎవరికన్నా ఈయన చేస్తాం. అంత తప్ప మీరు ఇంకా ఏం అధిష్టానం ఏంటి ఏం నిర్ణయం రాకముందే మీరు అనవసర రాదాంతం లే చేయొద్దండి. మీరు కూడా పదేళ్ళ నుండి కార్యకర్తలు, నాయకులు, టీడీపీ నాయకులు అంతా పార్టీ కోసం కష్టపడినారు, చేశారు. మీది ఏదైనా బాధలు కష్ట నష్టాలు ఏదన్నా ఉంటే అధిష్టానం కాడ చెప్పుకోండి. ఆ గైడ్లైన్స్ ప్రకారం మీరు ఈడ స్థానికంగా కానీ నియోజకవర్గంలో కానీ ఏదైనా కానీ కార్యక్రమాలు చేయండి తప్ప జయరామన్నకి మీరు యాంటీగా చేసేది లేదు. యాంటీ ఎట్లా చేస్తారా మీరు, ఎట్లా చేస్తారు? పైన చంద్రబాబు సార్లు అధిష్టానం లెవెల్లో జయరామన్న చేరినాడు పార్టీలోను, మీరు ఎట్లా చేస్తారు? మీరు రిసీవ్ చేసుకొని ఓరికొరు కోఆపరేట్ చేసుకొని చేసుకోవాలా. కొంచెం రెండు మూడు రోజులు వెయిటింగ్ చేయండి, టికెట్ ప్రకటన చేస్తాడు చంద్రబాబు సార్ గారు. పొత్తులో భాగం నిన్న వచ్చినాడు ఢిల్లీ నుండి, అలయన్స్ చేసుకొని బీజేపీతో. వెయిటింగ్ చేయండి. అనవసరంగా సోకబార కూతలు కానీ చిల్లర కూతలు కానీ కూస్తే మేము దాడికి దాడి, మాటకు మాట సమాధానం చెప్తాం. గుమ్మనూరు అన్న సైనికులం కానీ మేము కేడర్ కానీ ఖబర్దారు ఎవరైనా కానీ మీరు ఇప్పటికైనా కానీ ఆలోచన చేసుకొని పెద్ద మనసుతో మనసానికి ఇప్పటికైనా కూడా విరమించుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.